ఎలా ఉందన్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలా అనిపిస్తుంది? ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
అంటే ముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే డిఫరెంట్ జనానికి తెలుస్తుంది అన్న. మ్యాటర్ ఏంటంటే ఒక ఫింక్షన్ తీసుకోవాలంటే ఒక జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి ఆ ఫింక్షన్ కోసం ఆఫీస్ చుట్టూ తిరగవలసి వచ్చింది. అటువంటిది ఏం లేకుండా జగనన్న ఒక వాలంటరీ పెట్టి ఆ వాలంటరీ ద్వారా ఒకటో తారీఖున అలాగే ఇంటికి తీసుకెళ్ళి ఈ ఫింక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మఒడి అమ్మఒడి అనే పథకం ద్వారా చాలా మంది పిల్లలు చదువుకుంటున్నారన్న. కొంతమంది పిల్లలు ఆ డబ్బులు లేక చిన్న చిన్న యాచరీస్ లేక తర్వాత షాపుల్లోనే పెట్టేసేవారు పిల్లల్ని. అటువంటి ప్రాబ్లం లేకుండా అమ్మ నేను ఉన్నాను చదివిస్తానని చెప్పి జగనన్న అమ్మఒడి అనే పథకం ద్వారా వాళ్ళు వెళ్ళి చదువుకుంటున్నారన్న. అలాగే మేము చదువుకున్న టైంలో మాకు బుక్స్ పెట్టుకోవడానికి బ్యాగులు లేక గోని సంచుల్లో పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో బ్యాగులు వచ్చాయన్న, షూస్ ఇచ్చారు, డ్రెస్ ఇచ్చారు. మనకి ఏదో సిరిపోని బట్టలు వేసుకుని వెళ్ళేవాళ్ళు మేము వెళ్ళి చదువుకున్న టైంలో. ఇప్పుడు అలా కాదు, ప్రైవేట్ స్కూల్లో ఏదైతే యూనిఫామ్తో వెళ్తున్నారో అదే విధంగా ఇప్పుడు పిల్లలు యూనిఫామ్గా ఒక ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారన్న జగనన్న ప్రభుత్వంలో. అలాగే ఆటో వాళ్ళు ఆటో వాళ్ళు ఇబ్బంది పడినా వాళ్ళకి కావాల్సిన అమౌంట్ కూడా ఒక పథకం ద్వారా రూపంలో ఇస్తున్నాడు అన్న.
అంటే ఏమన్నా కంపెనీలు తీసుకొచ్చారా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి? ఇప్పుడు మీరు చదువుకుంటున్న వాళ్ళ గురించి చెప్పారు, చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
జగనన్న వచ్చిన వెంటనే సచివాలయం అనే ఒక ఉద్యోగం తీసాడన్న. అది చదువుకున్న ప్రతి ఒక్కరికి వచ్చింది, రాలేకపోయినా మళ్ళీ నోటిఫికేషన్ తీసాడు. అది మనం కొట్టుకోలేకపోయినా
అంటే అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు కదా, ప్రైవేట్ ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి?
ప్రైవేట్ ఉద్యోగం ఆల్రెడీ ఇక్కడ ఏబీ నగరం దగ్గర దివి దివిస్ అనేది అరవిందో అనే రెండు కంపెనీలు వచ్చాయన్న. ఆల్రెడీ అవి రన్నింగ్ అవుతుంది. తర్వాత ఒక కంపెనీ కూడా వస్తే అది ఇది పొల్యూషన్ ఉందని చెప్పేసి మన మెట్టుకు మనమే అది వేరే రాష్ట్రానికి పంపించేసాం. ఆల్రెడీ వేకెన్సీ అక్కడ ఉన్న వేకెన్సీ కూడా తీసుకుంటున్నారన్న ఏబీ నగరం ఏబీ నగరం దగ్గర. అలాగే ప్రతి ఒక్కరు ఏం లేదు, ఏదన్నా అప్పుడు ముందు ప్రభుత్వంలో ఏదన్నా పథకం రావాలంటే మధ్యలో ఎవరెవరికి ఎంతో కొంత ఇన్కమ్ ఇవ్వాల్సి ఆ పథకం డబ్బులు మనకు వచ్చి, ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అన్న ప్రతి ఒక్కరికి. అలాగే ముందు ప్రభుత్వంలో అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వస్తే మళ్ళీ ప్రతి ఒక్కరు ఆఫీస్ చుట్టూలే తిరగాల. కానీ ఇప్పుడు ఈ జగనన్న ప్రభుత్వంలో ఏం జరుగుతుందంటే ఆఫీసర్లే జనం చుట్టూ తిరిగి మీకు ఏ పథకం రాలేదు, మీకు ఏ ప్రాబ్లం ఉందని దగ్గరుండి ఆ పథకాలు అప్లై చేసి డబ్బులు ఇస్తున్నారన్న.
అంటే చాలా పథకాలు ఇప్పుడు అమ్మఒడి కావచ్చు, వేరే మిగతా చాలా పథకాలు ఇస్తున్నారు నవరత్నాల పేరుతో. ఇవన్నీ ఇస్తే ప్రజలకి ఉద్యోగాలు కాకుండా అవి ఇస్తే సరిపోద్దంటారా?
అన్న ఈ పథకాలు అనేది కరోనా టైంలో ఎంత ఉపయోగపడో ఎవరైతే పొందారో వాళ్ళకి తెలుస్తుంది అన్న. రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఒక్కరు కూడా బయటకు వచ్చేవారు కాదు. ఒక ఎంప్లాయీస్కే అమౌంట్ రావడం వల్ల వాళ్ళు బతికేవారు ఆ డబ్బులతోటి. కానీ జగనన్న వేసే పథకాల ద్వారా ఆ డబ్బులతోటి ఆ కరోనా టైంలో వాళ్ళకి సంతృప్తిగా జరిగిందన్న.
అంటే రెండు వేలు మూడు వేలతోనే కుటుంబం మొత్తం గడిచిపోద్ది అంటారా?
అంటే అప్పుడు వాళ్ళకున్న అవసరాల కొలది జగనన్న పెట్టే వాలంటీర్ల ద్వారా కొద్దిగా బెనిఫిట్ జరిగిందన్న. ఆ వాలంటీర్ల ద్వారా కొన్ని పథకాల ద్వారా వాళ్ళు ఇచ్చే కొన్ని ఫ్రూట్స్ అవిని దాని ద్వారా.
మరి ఇన్ని సంవత్సరాలైనా మీరు అన్న దివీస్ కానీ అరవిందో కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి తప్ప ఈ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన ఏమన్నా ఒక- ఒక కంపెనీ పేరు చెప్పగలుగుతారా?
ఇప్పుడన్నా ఇది సెలక్షన్ అయిందంటే మొన్న ప్రభుత్వం ఆంధ్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్టింది కదన్న, అది ఆల్రెడీ వైఎస్ఆర్ టైంలోనే ఇంకా ముందు జరిగాయి అన్న. అంటే ఏదన్నా
ఈ ఈ ప్రభుత్వంలో ఈ ఐదేళ్లలో దాదాపు నాలుగు నెలల పది నాలుగు సంవత్సరాల పది నెలలు అవుతుంది ఇప్పటికి ప్రభుత్వం వచ్చి. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఏ కంపెనీ వచ్చింది, ఎంతమందికి ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాల సంగతి పక్కన పెట్టేద్దాం, ప్రైవేట్ సంస్థల నుంచి వచ్చిన ఉద్యోగాలు కానీ ఒక కంపెనీ కానీ.
ఆల్రెడీ మనం సచివాలయం చూసామన్నా, వాలంటీర్లు చూసాం, తర్వాత ప్రైవేట్ ఉద్యోగం కూడా సాఫ్ట్వేర్లో కొన్ని మన వైద్య
అంటే వాలంటీర్లు వాలంటీర్లు అంటున్నారు కదా, ఒక బీటెక్ చదివినోడు ఇంజనీరింగ్ చదివినోడు ఐదు వేల రూపాయలకి చేస్తాడు సరిపోద్దంటారా అది శాలరీ?
అంటే ఓన్లీ జగన్ అని పెట్టేది వాలంటరీ అన్నది అక్కడ ఉన్న ఒక యాభై కుటుంబాలకు సంబంధించి ఒక టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివే అభ్యర్థినే పెట్టాడన్న. ఈ బీటెక్ల కాడ చేసిన వాళ్ళకి కాదు, ఆ బీటెక్ కాడ చేసిన వాళ్ళకి సచివాలయం అనేది
మరంటే వాళ్ళకి ఏం చేస్తారు మరి? బీటెక్ ఎంటెక్ చేసుకున్న వాళ్ళు, డిగ్రీలు చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఏం లేక కదా వాలంటీర్లకి జాబులు చేస్తారు.
ఆల్రెడీ మొన్న వైజాగ్లో కంపెనీస్ మీటింగ్ జరిగిందన్న, ఆల్రెడీ సెలక్షన్ అయింది. ఎట్రో మనకి ఎట్రో ద్వారా తర్వాత ఆస్ఫర్
శాంక్షన్ అవడం అంటే చూపించడం వేరు. అక్కడ కంపెనీ పెట్టింది ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఈ నాలుగున్న నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఒక్క కంపెనీ అన్నా ఓపెన్ అయిందా?
సాఫ్ట్వేర్ వచ్చింది కదన్న వైజాగ్
ఏది ఏ కంపెనీ పేరు?
సాఫ్ట్వేర్ ఆస్ఫర్ వచ్చింది. తర్వాత ఏమో లారస్ అవి ఎట్రో ఎట్రో ఫార్మా కంపెనీ
ఫార్మా అవన్నీ కూడా మీరు చెప్పే అన్ని కూడా ఎప్పుడో ఇక్కడికి వచ్చి కంపెనీలు స్థిరపడిపోయినాయి. లారెస్ కానీ అరవిందో కానీ హెటిరో కానీ డెవలప్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరుగుతున్నాయి గత ఎప్పుడో సంవత్సరంలోనా రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఇవన్నీ కంపెనీలు విశాఖపట్నంలో సెటిల్ అయిపోయిన కంపెనీలు మీరు చెప్పే అన్ని కూడా
డెవలప్ లేవు కదన్న, డెవలప్ లేవు కదా, డెవలప్ లేవు జరుగుతుంది. మొన్న మోడీ గారు అంబానీ గడ వచ్చి ఆల్రెడీ అక్కడ మా కంపెనీల కోసం డిస్కషన్ జరిగిందన్న.
పెట్టారా అంటున్నా.
ఇప్పుడు అలా కదన్నా, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడారు, ఇప్పుడు వెంటనే లైవ్ ఇచ్చేయలేరు కదా, కొద్ది టైం పడుతుంది కదా అది ఇవ్వడానికి.
అంటే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పది నెలల్లో టైం కాదా?
అదే మనకి ఎప్పుడు వచ్చారన్న వాళ్ళు, ఎప్పుడు వచ్చారు? బాగా అయితే ఒక రెండు సంవత్సరాల వరకు రెండు సంవత్సరాల వరకు ఏ విధమైన పథకాలు చేయడానికి అవ్వలేదు.
అంతకు ముందు ఎందుకు చేయలేదంటారు?
రెండు సంవత్సరాలు మనం ఒక్క బయటకు వచ్చాం
మీకు ఒక కంపెనీ తెలుసా, ఇక్కడ అమరాన్ బ్యాటరీస్ అని చెప్పేసి తిరుపతిలో ఉండేది. దాదాపు ఎనిమిది వేల మంది కుటుంబాలు దాంట్లో పనిచేసాయి. అంటే ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ ఉండేవారు. వాళ్ళు కంపెనీ వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా?
తెలియదన్న, తెలియదన్న.
ఎనిమిది వేల మంది అంటే దాదాపు దాంట్లో దాన్ని నమ్ముకుని ఇంకా ఎన్ని ఎంతమంది కుటుంబాలు ఉండి ఉంటాయి అనుకుంటా.
అంటే అన్న ఇప్పుడు అక్కడ అదే కంపెనీ అంటున్నారు, ఆ కంపెనీ వల్ల ఎంత ప్రాబ్లం ఉందో దానివల్లే ఏదో ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేకుండా తీసేయలేదు.
అంటే పక్క రాష్ట్రంలో పెట్టింది, అక్కడ అక్కడ ప్రాబ్లం ఉండదంటారా?
ప్రాబ్లం ఉంటుంది అన్న, తెలుస్తుంది అన్న, ఇది తెలియదు.
వాళ్ళకి తెలియదు అంటారా? మరి మరి ఇక్కడ ఎందుకు వస్తుంది?
ఏదన్నా ఇప్పుడు రాజమండ్రి పేపర్ మిల్ ఉంది చెల్లదన్న, మిల్ పేపర్ మిల్ ఉంది, రన్ అవుతుందన్న, రన్ అవుతుందా?
ఇక్కడ ఎందుకు వస్తుంది ఆ ప్రాబ్లం?
మొన్న టీడీపీ ప్రభుత్వంలోనే మా తమ్ముడు అలా చేసేవారు. అక్కడ ఏదో వర్క్ లేదని ఆఫ్ చేశారు. పేపర్ మిల్ అన్నది వేరే దిక్కున ఉంటే రన్ అవుతుందా లేదన్నా వేరే రాష్ట్రంలో రన్ అవుతుంది.
ఎందుకు రన్ అవట్లేదు? రన్ అవుతుంది కదా పేపర్ మిల్, ఇప్పటికీ రాజమండ్రిలో రన్ అవుతుంది కదా.
మరి ఇక్కడ ఎందుకు ఆఫ్ చేశారన్న? ఇప్పుడు కాదన్న, కొన్ని డిపార్ట్మెంట్లో తీశారు. మా తమ్ముడు బయటకు వచ్చాడు, మార్పించేసాడు.
అది ప్రైవేట్ కంపెనీ, బా గవర్నమెంట్ది కాదు పేపర్ మిల్.
ఏదన్నా అందులో కొంతమంది కొంతమంది ఉన్నారు కదన్న, అది ఎంప్లాయీస్ కదన్న, గవర్నమెంట్ కాకపోయినా అది ప్రైవేట్దైనా ఉన్నారు కదన్న. ఇప్పుడు మీరు అక్కడ చెప్పారు కదా తీసారని, ఎందుకు తీసారంటే అక్కడ నాకు తెలియలేదు, ఇక్కడ తెలిసింది రీజను.
కానీ ఇంకా ఉంది కదా కంపెనీ ఇక్కడ పేపర్ మిల్.
ఏదన్నా అలా కదన్న, ఇప్పుడు మన ఇద్దరం చేస్తున్నా, నన్ను మార్పించేశారు, నన్ను మార్పించేశారు, నువ్వు చేస్తావు, అప్పుడు నేను ఎలా ఏమవుతానో నేను ఫీల్ అవునా?
అలా అనుకుంటే ఎక్కడో పక్కగా పక్క దేశంలో సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా తీసేస్తున్నారు, దానికి మనకి లింక్ పెడితే ఎలాగా?
మరి అదే అన్న,
నేను అనేది కంపెనీలు పెట్ట ఎందుకు పెట్టట్లేదు, ఉన్న కంపెనీలు ఎందుకు పోతున్నాయి?
ఇప్పుడు మొన్న ఇక్కడ మన తుని నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ కంపెనీ అని వచ్చింది. ఆ కంపెనీ వచ్చింది, మొత్తం అందరూ పాడైపోతామని చెప్పేసి మొత్తం ధర్నాలు చేసి ప్రతిపక్షంలో అందరూ ఆ కంపెనీ పంపించేశారు. అదే ఆ కంపెనీ వచ్చింటే బోడు మంది ఎంప్లాయ్మెంట్ వచ్చింది.
మీరు ఇందాక చెప్పారు కదా దివీస్ కంపెనీ అని చెప్పేసి ఒకటి పెట్టారు, ఓపెన్ అయిందని. ఇదే దివీస్ కంపెనీ గురించి జ- జగన్మోహన్ రెడ్డి గారు ఈ కంపెనీని ఇక్కడ పెట్టినామని నేను సీఎం అయిన తర్వాత అన్నారు, మీకు తెలుసా?
ఆల్రెడీ దివీస్ అనే కంపెనీ ముందు రెండు వేల ఎనిమిదిలోనే ఎప్పుడో అది ఆల్రెడీ ఓకే అయిపోయిందన్న. అది చేసేది ఎవరో ఎవరో ఎవరి మీద ఏం లేదు. ఆల్రెడీ అక్కడ ఉన్న రైతులు భూములు ఇచ్చారు. ఆల్రెడీ గవర్నమెంట్ సంబంధించి కొంత భూమి ఉందన్నది. ఆ భూమి ద్వారా అప్పుడే అది కన్ఫర్మ్ అయిపోయిందన్న. అక్కడ భూమి ఫస్ట్ భూమి ఎవరు ఇచ్చారో బయట అందరికీ తెలుసు అన్న ఆ భూమి. అది
నేను అనేది అదే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి గతంలో అది కంపెనీ పెట్టద్దు అని చెప్పి ఆయనే పోరాటం చేశారు పాదయాత్రలో.
పోరాటం చేశారు. ఆల్రెడీ అది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అతను ఏం మార్చాడు కదా అన్నప్పుడు.